Lakkoju Kumari vlogs అండి. ఈరోజు నేను మీకు తెలియపరిచేది ఏంటంటే నేరేడు పళ్ళు గురించి మీకు అన్నీ వివరిస్తానండి. వీటి ప్రయోజనాల గురించి, వీటి వల్ల లాభాలేంటి, ఇవన్నీ మీకు నేను తెలియపరుస్తాను. చూశారు కదా, ఇదిగోండి. అసలు నేరేడు పండు అంటే నేరేడు పండు కాదండి, ఇదిగోండి చూసారుగా ఏ విధంగా ఉంది. ఈ కాలంలో నేరేడు పళ్ళుతోనే మంచి ఇదులు ఉంటాయండి. నేరేడు పళ్ళు గురించి మీకు వివరించి నేను చెప్తాను. అసలు అది ఏంటంటే అవి మన శరీరానికి ఎంతో మంచిదండి. మన శరీరానికి చక్కగా చలవనిస్తుంది. ఎందుకు అనుకుంటున్నారు? దీనివల్ల ఎన్నో రోగాలు దూరంగా వెళ్ళిపోతాయి. నేరేడు పండు తినడం వల్ల మన కడుపులో శుద్ధి చేసేస్తుంది అన్నమాట. శుద్ధి అంటే మన కడుపులో మలినాలన్నీ ఎప్పుడెప్పుడో పేరుకుపోయిన మలినాలన్నీ ఎంటుకు పూసతో సహా పిప్పి పిప్పి చేసి మనకి బయటకు పంపించేస్తుంది. ఈ నేరేడు పండు వల్ల అంత ఉపయోగాలు ఉన్నాయన్నమాట. తప్పనిసరిగా ఇది పిల్లలేంటి పెద్దలేంటి తప్పనిసరిగా ఇది తినాల్సిన పండు అండి. నేరేడు పండు అంటే నేరేడు చెట్టు బెరడు, నేరేడు ఆకులు మనకన్నీ ఆయుర్వేదానికి సంబంధించినవి, అన్నీ ఉపయోగపడేయనండి. తెలుసండి. నేరేడు పండుకు సంబంధించింది ఏ కాలంలో వచ్చే ఆ కాలంలో తినాలని ఫస్ట్ నుంచి నేను చెప్తున్నా. నేరేడు పండు కూడా చాలా మంచిదండి. తినటం వల్ల మనకేమీ నష్టం కాదు. కొనుక్కొని తినండి. హైబ్రిడ్ ఉన్నాయి, నాటు ఉన్నాయి, ఏ పడి ఏ తిన్నా చాలా మంచిది మనకు ఆరోగ్యానికి. సాయంత్రం మాటలు అన్నం తిన్నా భోజనం చేసిన ఒక గంటకి ఒక్క కాయ తింటే చాలు, మనకు జీర్ణశక్తి చక్కగా అవుద్ది. తెలుసండి. మనకు జీర్ణశక్తి చాలా బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులకేంటి, ఫైల్స్ ఉన్న వాళ్ళకేంటి, అన్నిటికీ చాలా మంచిదండి. కడుపులో నులి బాగా నొప్పి ఉన్న వాళ్ళకు కూడా నులి పురుగుని చంపేస్తుంది అన్నమాట ఇది, ఈ పండు. తెలుసండి. దీనివల్ల ఎన్నో మనకు శరీరానికి చాలా ఉపయోగం ఉంది. ఈ నేరేడు పండు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. తెలుసండి. ఈ నేరేడు పళ్ళు వల్ల కంపల్సరిగా మీరు చక్కగా ఏ కాలంలో వచ్చేది ఆ కాలంలో మీరు చక్కగా తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. చూసారుగా చక్కగా ఈ హైబ్రిడ్ కాయలు, నాటుకాయలు కూడా ఉంటాయి. చాలామంది నాటుకాయలు తింటారు. చెట్టును ఇప్పుడు విరగబూసేస్తాయండి కాయలు, ఇరగ కాసేస్తాయి.
నేరేడుకాయలు విరక్కాసేస్తాయన్నమాట. తప్పనిసరిగా ఇవి తినండి, మీ కడుపులో శుద్ధి చేసేస్తుంది. శుద్ధి ఎంత చక్కగా కడుపులో ఉన్న మలినాలన్నీ బయటకు పంపించేస్తుంది. చెప్పాను కదా, ఎంటుకు పోస్తో సహా కరిగిచ్చేస్తుంది. అంత పవర్ ఉంది ఈ నేరేడు పండుకి, తెలుసండి. దీనివల్ల చాలా మంచిది మనకి. తప్పనిసరిగా ఇది తినండి. ఇది ఆయుర్వేదానికి మనకి మోకాళ్ళ నొప్పులేంటి, కీళ్ళ నొప్పులేంటి, కడుపులో నొప్పికి ఏంటి, జీర్ణశక్తికి ఏంటి, గుండె పోటుకి ఏంటి, దేనికైనా ఇక అన్నిటికీనండి. మన శరీరంలో అవయవాలన్నిటికీ ఇది బాగా పనిచేసే ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయి, ఈ నేరేడు పండులో ఉన్నాయన్నమాట. చూసారుగా ఎంత ఎర్రగా పండిపోయి ఉందో చూసారా? ఇదిగోండి, తప్పనిసరిగా తినండి ఇవి. పొద్దున్నే అటు ఇటు పని చేసుకుంటా ఏదో వంట చేసుకుంటా రెండు మూడు కాయలు నోట్లో వేసుకోండి. సాయంత్రం అట్లా భోజనం చేసిన తర్వాత ఒక గంట తర్వాత, ఏమంటే కాదు గంట తర్వాత ఒక్క కాయ తిన్నారంటే జీర్ణశక్తి బాగా అయిపోద్ది. అంత మంచిదన్నమాట ఈ నేరేడు పండు. తప్పనిసరిగా మీరు కొనుక్కోండి బజార్కి వెళ్ళినప్పుడు. పిల్లలేంటి మీరేంటి ఇది తింటే చాలా ఆరోగ్యం, నష్టం ఏమీ కాదు ఈ కాయ, తెలుసండి. నేరేడు పండు వల్ల మనకు నష్టం ఏమీ కాదు. తప్పనిసరిగా కొనుక్కొని తినండి. ఓకే, చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మర్చిపోకండి. ఈ తప్పనిసరిగా కొనుక్కొని మీ పిల్లలు మీరు తినాలి. మీ ఆరోగ్యం చక్కగా జీర్ణశక్తి కంటే అన్నిటికీ మంచిది. ఓకే.